శ్రీమతే రామానుజాయ నమః. అస్మద్గురుభ్యో నమః. పాషండసాగరమహాబడబాముఖాగ్నిః శ్రీరంగరాజచరణాంబుజమూలదాసః శ్రీవిష్ణులోకమణిమంటపమార్గదాయీ రామానుజో విజయతే యతిరాజరాజః. విశుద్ధవిజ్ఞానఘనస్వరూపం విజ్ఞానవిశ్రాణనబద్ధదీక్షం దయానిధిం దేహభృతాం శరణ్యం దేవం హయగ్రీవమహం ప్రపద్యే. నేటి పాసురము ఏత్తక్కళంగళ్ ఎదిర్ పొఙ్గి మీదళిప్ప మాత్తాదే పాల్ సొరియుమ్ వళ్లల్ పెరుం పసుక్కళ్ ఆత్తప్పడైతాన్ మగనే అరివురాయ్ ఊత్తముడయాయ్ పెరియాయ్ ఉలగనిల్ తోత్తమాయ్ నిన్ఱశుడరే తుయిలెళాయ్ మాత్తారునక్కు వలితులైన్దు వాశల్కణ్ ఆత్తాదు వన్దు ఉన్నడి పణియు మాపోలే పోత్తియాం వందోం పుగళందేలోరెంపావాయ్. భాగవతులైన వారు వేదం వల్లార్గళైకొండు విణ్ణోర్ పెరుమాన్ తిరుప్పాదం పణిందు అన్నట్లు ముందుగా పరమైకాంతులైన ఆళ్వార్లను, అటు పిమ్మట అనంత గరుడ విష్వక్సేనాది నిత్యసూరులను, పెరియపిరాట్టి అయిన మహాలక్ష్మిని ఆశ్రయించి ఆ తరువాతనే పరమాత్మ అయిన నారాయణుని ఆరాధించాలి. అదే క్రమాన్ని పాటించి Andal తల్లి 6 నుండి 15వ పాసురముల వరకు భాగవతులైన గోపికలను, ఆ తరువాత నిత్యసూరులతో సమానులైన ద్వారపాలకులను, క్షేత్రపాలకులను, నందుని, యశోదను, బలదేవుని, ఆ తరువాత నప్పిన్న పిరాట్టిని మేల్కొలిపి నేటి నుంచి పరమాత్మ అయిన కృష్ణుని మేల్కొలుపుతుంది. ఏమని మేల్కొలుపుతుంది అంటే, ఏత్తకళంగళ్ ఎదిర్ పొఙ్గి మీదళిప్ప మాత్తాదే పాల్ సొరియుమ్ వళ్లల్ పెరుం పసుక్కళ్ ఆత్తప్పడైతాన్ మగనే. ఇక్కడ నందగోపుని కుమారునిగా మేల్కొలుపుతుంది. ఎటువంటి నందగోపుడు అంటే, పశువుల వద్ద పాలకుండలు పెడితే వాటి పొదుగుల నుండి వచ్చే పాలకు ఆ కుండలు నిండి పొంగి పొర్లునట్లు ఎదిర్ పొఙ్గి మీదళిప్ప అనే విధంగా పాలను వర్షించే పెరుం పసుక్కళ్ గొప్ప బలిష్టమైన పశువులు ఆత్తప్పడైతాన్ మగనే, అటువంటివి ఎన్నో లెక్కలేనన్ని కలిగిన నందగోపుడంట. అటువంటి వారికి మగనే, కుమారుడా అంటుంది Godadevi. Godadevi మునుపు పాసురాల్లో కూడా ఈ నందగోపుని యొక్క ప్రస్తావన తెస్తుంది. కూర్వేళ్ కొడుంతొళిలన్ నందగోపన్, అంబరమే తన్నీరే సోరే అరం సెయ్యుం ఎంబెరుమాన్ నందగోపాల, ఉందు మదగళిత్త నొదాడ తోళ్వలియన్ నందగోపాలన్. మరి నేటి పాసురంలో వల్లల్ పెరుం పసుక్కళ్ ఆత్తప్పడైతాన్ అని నందగోపుని చెబుతుంది. అంటే ఎంతో గొప్ప శక్తివంతుడని, ధార్మికుడని, ఐశ్వర్యవంతుడని చెబుతుంది. ధర్మార్థ కామమోక్షాలని ఆచార్యుడైన నందగోపుడు పరమాత్మ అయిన కృష్ణుని ద్వారా మనకు అందియగలడు అనే విషయాన్ని మనకు తెలియజేస్తుంది Godadevi. అంతేగాక పదే పదే కృష్ణుని యొక్క గోసంపదని, క్షీర సమృద్ధిని చెబుతూ ఆయన ఒక గోపాలునిగా వర్ణిస్తుంది. ఎందుచేత అంటే Godadevi సమీపంలో ఉన్న నిత్యము తాను దర్శించే రెండు దివ్యదేశములు ఉన్నాయి. ఒకటి తానుండే శ్రీవిల్లిపుత్తూరులోని రాజమన్నార్ కోవిల, మరొక దివ్యదేశం తేరెడుందూర్, ఆమరువి అప్పన్ లేదా గోసఖన్. ఈ రెండు చోట్ల భగవంతుడు రాజగోపాలునిగా చెప్తారు. వాటిని నిత్యము దర్శించుటచే ఆ రూపంలో Godadevi కి ఎంతో ఇష్టం. అంతేకాదు, నందగోపుడు అంటే ఆచార్యుడు కదా, తాను ప్రతి శిష్యునికి తన దగ్గర ఉన్న జ్ఞానాన్ని మొత్తము అందజేస్తాడు. అందుకే ఎదిర్పొంగి మీదలి ఆ కుండ నిండినా ఇంకా జ్ఞానం స్రవిస్తూనే ఉంటుందంట. ఆ ఆచార్యుని లక్షణమే అది. మరి పరమాత్మ కూడా ఒకమారు ఆచార్యుడయ్యాడు గీతాచార్యునిగా. అప్పుడు అర్జునుడు కార్పణ్య దోషోపహత స్వభావ పృచ్ఛామి త్వాం ధర్మ సమ్మూఢచేతాః యచ్ఛ్రేయస్యాన్ నిశ్చితం బ్రూహి తన్మే శిష్యస్తేహం శాధి మాం త్వాం ప్రపన్నం. ఏమంటే తన బంధుజనులు గురువులు యుద్ధరంగము నిలిచి ఉన్నారని, తాను యుద్ధము చేయలేనని, కార్పణ్య దోషము అంటే పిరికితనము తనను ఆవరించిందని కృష్ణుని కోరితే, కృష్ణుడు కేవలం నీవు క్షత్రియుడివి యుద్ధము చేయాలి అని చెప్పి మాత్రమే ఊరుకోక ఉపనిషత్ సారమైన భగవద్గీతను అందించాడు. దుగ్ధం గీతామృతం మహత్, భక్తి జ్ఞాన కర్మ యోగాలను తానే పురుషోత్తముడని అనే ఎన్నో విషయాలు జిజ్ఞాసువైన అర్జునునికి కోరినంత జ్ఞానాన్ని అనుగ్రహించాడు. అదే ఇక్కడ ఆచార్యుడైన నందుని విషయంలో కూడా Godadevi చెప్పింది. ఉత్తమ ఎంతో స్థిరముగా ఉన్నవాడు అంటే తాను చేసిన వాగ్దానములను ఆశ్రిత రక్షణ దుష్ట శిక్షణ రెండింటినీ నిలబెట్టుకొనువాడు. పెరియాయ్ అంటే ఎంతో మహత్తు కలిగిన వాడు, తనకన్నా అధికమైనది వేరు లేనివాడు. మత్త పరతరం నాణ్యత్ కించిదస్తి ధనంజయ అని భగవద్గీతలో తానే చెప్పుకున్నాడు. పురుషోత్తముడని తనను శృతులచే కీర్తింపబడినవాడు. ఉలగనిల్ తోత్తమాయ్ నిన్రసుడరే. పరమాత్మకు సర్వులు సమానులే అయినా ఆశ్రిత పక్షపాతము కలుగువాడు, అదే తేజముగా లోకమంతా వెలుగుచున్నవాడు. ఎన్నో అవతారములను స్వీకరించి భక్తుల ఆర్తిని తీర్చి తన ఆశ్రిత పక్షపాతాన్ని నిలబెట్టుకున్నాడు. మాత్తారు ఉనక్కు వళి తుళైందు ఉన్ వాసల్కణ్ ఆత్తాదు వందు ఉన్నడి పనియుమాపోలే. శత్రువులు బలహీనులై నీ వాకిటి యందు వచ్చి నీ పాదముల మీద పడునట్లు చేసుకొను సామర్థ్యం కల స్వామి, కేవలం శత్రువులనే గాక నీ భక్తులమైన మమ్ము నీ యొక్క గుణములతోనూ రూపముతోనూ నీ పాదాక్రాంతులుగా చేసుకునేవాడు. అటువంటి నిన్ను
పోత్తియాం వందోం అంటే స్తుతించుటకు కాదు, నీకు మంగళం చెప్పడానికి వచ్చాము. అంటే స్వామికి మనం మంగళం చెప్పడం ఏమిటి, స్వామి సర్వగుణ ప్రపూర్ణుడు కదా అంటే పరమాత్మ మనకన్నా అధికుడని భావించి ఆయన నుండి వరాలు కోరుకోవడం సామాన్యులు చేసే భక్తి. అయితే అటువంటి స్వామికి ఇంకా వృద్ధి కలగాలి, ఆయనకు మంగళం కలగాలి అని కోరుకోవడం ప్రపన్నుల భక్తి. అటువంటి అనన్యమైన ప్రపన్న భక్తి మాది అని చెప్తుంది Godadevi నేటి పాసురంలో.
స్వామి నిర్హేతుక కృపా సంపన్నుడైన ఆయన గుణనామ కీర్తనము జీవుల సహజ లక్షణమని నేటి పాసురంలో స్వామి యొక్క గుణ వైభవాన్ని కీర్తించింది. అదేవిధంగా ఒక జిజ్ఞాసు అయిన ఆర్తుడు తను చేరాలి అని కోరుకుంటేనే రుణం ప్రవృద్ధమివ అన్నట్లు తనేదో వారికి రుణపడినట్లు భావించి వారిని తరింపజేస్తానని, అలాగే మా గోపికలను ఈ వ్రతం చేయువారిని తరింపజేయమని విన్నవించుకుంటున్న Godadevi కి నమస్కరిస్తూ మాదృశ కించనత్రాణ బద్ధ కంకణపాణయే విష్ణుచిత్త తనూజాయే గోదాయే నిత్యమంగళం. Andal దివ్య తిరువడిగలే శరణం.